ఓం నమ శివాయ. Good evening friends. ఈరోజు నేను రెట్రో మూవీ చూడ్డానికి వచ్చాను. వచ్చి అలాగే ఆ మాల్ కూడా చాలా అందంగా అద్భుతంగా ఉంది. ఇది మన హైదరాబాద్లో ఫస్ట్ కట్టిన మాల్ అన్నమాట. ఇది మన ఫస్ట్ Mall IN హైదరాబాద్. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది మన టీవీ అంబేద్కర్ యూనివర్సిటీలో నుంచి నిలబడి చూస్తే మీకు ఒక షిప్ ఆకారంలో కనబడేది ఇంతకుముందు. ఇప్పుడు దీని మాల్ చుట్టూ మొత్తం కొత్త కొత్త బిల్డింగ్లు, పెద్ద పెద్ద బిల్డింగ్లు వచ్చేసాయి. ఆ బిల్డింగ్లు రావడం వల్ల మాల్ అనేది కనపడకుండా అయిపోయింది. తర్వాత మాల్లో కూడా చాలా రెనోవేషన్స్ చేసి మళ్ళీ టూ సైడ్స్ రాళ్ళని మాల్ని రెనోవేట్ చేసి ఆ మాల్లో ఇంకా అప్డేటెడ్ చేశారు. చాలా షాప్స్ వచ్చినాయి, చాలా మల్టీప్లెక్స్లు ఉన్నాయి. ఇది వచ్చేటప్పటికి మనకు చాలా అద్భుతంగా రెడీ చేశారు ఫ్రెండ్స్. ఈ మాలు నా మాదాపూర్లో ఉంది, దుర్గం చెరువు దగ్గర. నేను ఈరోజు ఆ మాల్ చూడ్డానికి వచ్చాను, మాల్లో మూవీ చూడ్డానికి వచ్చాను. వచ్చి దాంతోపాటు మీకు కూడా ఆ మాల్ని చూపిస్తున్నాను. చాలా అద్భుతమైన మాల్ ఇది. మన హైదరాబాద్లో ఫస్ట్ కట్టిన మాల్ అన్నమాట. ఇది షిప్ ఆకారంలో ఉంటుంది. ఎందుకంటే అప్పుడు నేను చాలాసార్లు అవతల నుంచి చూస్తే షిప్ ఆకారం కనబడేది. మా ఫ్రెండ్ ఒక అతను వెళ్తూ నన్ను, నేను వీడియో రికార్డ్ చేస్తుంటే చూసి హాయ్ చెప్తుంటే నవ్వుతున్నాను ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. మా ఫ్రెండ్ అనమాట, వెళ్ళాడు ఇప్పుడే. ఇది వచ్చేటప్పటికి ఆ మాల్ ముందు పోర్టికో, ఈ పోర్టికో దగ్గర ఉండి ఆ పోర్టికో ముందు వెళ్తున్న రోడ్డు ప్లస్ ఈ పోర్టికో అంతా చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు పోర్టికోలోకి వెళ్తున్నాను అనమాట. ఇది ఫస్ట్ ఫ్లోర్. ఇది ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోరు, మొత్తం ఒక 5 ఫ్లోర్లు 6 ఫ్లోర్లు ఉంది ఫ్రెండ్ ఇది మొత్తం. ఎందుకంటే ఇది షిప్ ఆకారంలో ఉందని ఎందుకంటున్నానంటే, నేను ఇంతకుముందు అక్కడ మన స్టూడియో, మన టీవీ ప్లస్ అంబేద్కర్ యూనివర్సిటీలో షూటింగ్ చేసేటప్పుడు మేము అక్కడి నుంచి చూస్తే అప్పుడు ఏం బిల్డింగ్స్ లేవు. స్టార్టింగ్ స్టేజీలో మొత్తం చెరువు, చెరువు పైన గుట్ట పైన ఇది మాల్ ఒకటి నీట్గా కనపడేది. ఆ మాల్ చూస్తే మొత్తం షిప్ ఆకారంలో ఉండేది. ఆ షిప్ ఎందుకంటే నేను ఇంతకుముందు గోవాలో చూశాను షిప్లను, పెద్ద పెద్ద షిప్లని. తర్వాత ముంబైలో చూశాను, వైజాగ్లో చూశాను. అప్పుడే ఈ షిప్ల గురించి చూడడం వల్ల యూట్యూబ్లలో కూడా చూశాను. దానివల్ల ఈ షిప్ ఆకారం అనేది వీళ్ళు ఈ మాల్ని కట్టింది చూసి అబ్బా సేమ్ షిప్ని కట్టినట్టు కట్టారా అనుకున్నాను. లోపల మనకి ఏంటంటే ఆ షిప్లో ఎట్లా డెక్స్ ఉంటాయో అలాగే స్టెప్ బై స్టెప్ చేశారు. దాంట్లో షాపింగ్ కాంప్లెక్స్, ఫుడ్ కోర్ట్స్, తర్వాత బట్టల షాపులు, రకరకాల షాపులు, ఇక మీకు అన్ని బ్రాండ్ షాపులు అన్నీ ఉంటాయి. ఇది వచ్చేటప్పటికి మనకు మన మాదాపూర్ నుంచి దుర్గం చెరువు హైటెక్ సిటీ వెళ్ళే దారిలో ఉంటుంది ఇది. ఇది మీరు ఆల్రెడీ నాకు తెలిసి మ్యాక్సిమం చూసుంటారు, మన తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ చూసుంటారు. అయితే ఈరోజు నేను మూవీకి వచ్చాను, రెట్రో మూవీకి. ఆ మూవీ చూసి బయటకు వస్తే మాల్ చాలా అందంగా అద్భుతంగా అనిపించింది. సరే దీన్ని ఒకసారి చూద్దామని చెప్పేసి ఒక రౌండ్ వేసాను. మంచిగా అనిపించింది. అందుకే మంచిగా అనిపించింది కాబట్టి దాన్ని బాగా చాలా అద్భుతంగా కలర్ఫుల్గా తయారు చేశారు. బాగా రెనోవేట్ అయ్యి డెకరేట్ అయింది. ఫస్ట్కి ఇప్పటికి చాలా ఇంకా అప్డేట్ చేశారు. అందుకే అది మీకు కూడా చూపిద్దామని చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది చూడండి, చాలా అద్భుతంగా ఉంది. నేను ఇప్పుడు ఒక one by one step by step వెళ్తూ చూపిస్తున్నాను. ఇది ఈ first floor, second floor, third floor అని కాకుండా అన్ని ఫ్లోర్లు స్టెప్ బై స్టెప్ తిరిగి చూపిస్తున్నాను. చూడండి, చాలా అద్భుతంగా ఉంది. మీకు కూడా నాకు తెలిసి మీరు చూసే ఉంటారు, అయినా నేను చెప్పిందే చెప్పింది అనుకోకుండా చూడండి, చాలా బాగుంటుంది. చాలా అందమైన మాల్ ఇది. ఈరోజు ఈ మాల్లో అది గోల్డ్ బార్ ఒకటి జరుగుతుంది, ప్రోగ్రామ్ జరుగుతుంటే దాన్ని కూడా పార్టిసిపేట్ చేశాను నేను. ఆ గోల్డ్ బార్ని ఆ బొక్కలోంచి, గాజు బొక్కలోంచి బయటికి తీస్తే 2.5 గ్రామ్స్ మనకు గిఫ్ట్ ఇస్తున్నారనమాట. 2.5 గ్రామ్స్ సిల్వర్ కాయిన్ గిఫ్ట్ ఇస్తున్నారనమాట. నాలుగైదు ఎస్కలేటర్లు ఎట్లా వెళ్తున్నాయి. ఆ గోల్డ్ బార్ ప్రోగ్రామ్ చాలా బాగుంది ఫ్రెండ్స్. నేను కూడా ఆ గోల్డ్ బార్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేశాను. కాకపోతే అది చాలా కష్టమైన పని. అది చేతిలో బలం బాగుండాలి. అంతా బలంతో బయటికి తీద్దామని ట్రై చేస్తే ఆ హోల్ దగ్గరకు వచ్చేవరకు చెయ్యి ఆ గోల్డ్ బార్ రెండు అడ్డం తగులుకొని మళ్ళీ రావడానికి చాలా ఇబ్బంది పడింది. మ్యాక్సిమం ట్రై చేశాను. 60 సెకండ్స్ ప్రోగ్రామ్ అది ట్రై చేశాను నేను. తర్వాత మళ్ళీ అన్ని ఫ్లోర్లు తిరిగి మీకు చూపిస్తున్నాను. చూడండి, చాలా అద్భుతంగా అందంగా తయారు చేశారు. ఇది షిప్లో రెండు డెక్కుల కింద ఉంటుందన్నమాట. ఇది ఒక లేను, మళ్ళీ అటుపక్క ఒక లేను ఉంది. ఆ లేను కూడా తీశాను. ఇప్పుడు లాస్ట్లో మొత్తము నాకు తెలిసి ఒక 5 ఫ్లోర్లు ఉన్నట్టున్నాయి. ఇటు ఒక 5 ఫ్లోర్లు, అటు ఆ చివరి సైడ్ కూడా 5 ఫ్లోర్లు. బాగా రెనోవేట్ చేశారు. మంచి మంచి కలర్ఫుల్గా షాప్స్, ఫుడ్ కోర్ట్స్, తర్వాత మంచి మంచి ఫుడ్ రెస్టారెంట్లు అయితే చాలా వచ్చినాయి. ఇంతకుముందు లేకుండా ఇప్పుడు చాలా వచ్చినాయి ఫుడ్ కోర్ట్లు. తర్వాత పిల్లల గేమ్స్ ఆడుకుంటానికి గేమ్స్, జ్యువెలరీ షాప్స్, బట్టల షాపులు, రకరకాల షాపులు. అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్ ఇది. మీరు చూసే ఉంటారు నాకు తెలిసి. మళ్ళీ చూడండి, చాలా బాగుంది. నేనైతే అంతకుముందు నేను ఒక సినిమా పిచ్చోడిని. సినిమా ఫీల్డ్లోనే వర్క్ చేసుకుంటూ కూడా సినిమాలు అంటే పిచ్చిగా చూసేవాడిని. సినిమా మారిందంటే సినిమా ఖచ్చితంగా. ఇప్పుడు ఈరోజు ఈ రెట్రో మూవీకి వచ్చాను. నిన్ననేమో ఇంకో సినిమా చూశాను ఆల్రెడీ. ఇట్లా కొత్త సినిమాలు వచ్చినాయంటే వారంలో 2, 3, 1, 2 కంపల్సరీ ఒక్క సినిమా అన్న వారంలో ఒకటి చూస్తూనే ఉంటాను నేను మూవీస్. ఎందుకంటే మూవీస్ అంటే చాలా ఇష్టం నాకు. నాకు ఉన్నది అది ఒకటే అలవాటు, వేరే లేదు. అందువల్ల నేను కొంచెం మూవీస్ ఎక్కువ, అది హిట్ ఆ ఫ్లాప్ అనే సంబంధం లేకుండా ప్రతి మూవీ చూస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే థియేటర్లో చూస్తే ఆ ఫీల్ వేరే ఉంటుంది మూవీది. నేను ఇప్పుడు ఈరోజు మీకు ఈ మాల్ అంతా తిరిగి చూపిస్తున్నాను అనమాట. చూడండి ఎలా ఉందో, కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. నేను డ్రైవర్గా చేసుకుంటూనే పార్ట్ టైం లాగా ముందు ఒక అంటే నేను కొత్తనే, ఇంకా పర్ఫెక్ట్గా చేస్తున్నానో లేదో నాకు కూడా తెలియదు. ఏమైనా తప్పులు ఉంటే ఎక్స్క్యూజ్ చేయండి. ఎందుకంటే వచ్చిరాని ఎడిటింగు, వచ్చిరాని డబ్బింగ్ అన్నీ యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను, అదే చెప్తున్నాను అనమాట. చెప్పిందే చెప్తున్నానని మాత్రం ఫీల్ అవ్వద్దు. ఇక్కడ కారు ఒకటి పెట్టారు, ఆ బ్లూ కవర్ కప్పేసి, అదేదో కొత్త కారు. ఆ కార్ని మరి ఈ క్లోజ్ చేసి వెళ్ళారు. సాయంత్రం అయింది కదా, మార్నింగ్ 6 వరకు ఉంది, ఈవినింగ్ 6 వరకు ఉన్నట్టుంది. నేను ఇది 7:30 8 ఆ టైంలో రికార్డ్ చేస్తున్నాను. ఇది ఎస్కలేటర్ నుంచి కిందికి దిగుతున్నాను మళ్ళీ. ఇది ఇటు ఇప్పుడు దిగుతున్నదంతా ఇదంతా ఈ పార్ట్ అంతా కొత్తగా రెనోవేట్ చేసింది ఇదంతా. అంతకుముందు అటు సైడ్ ఉండేది ఫుడ్ కోర్ట్లు గిట్లా, ఇటంతా ఓపెన్ ఉండేది అసలు. ఇదంతా మళ్ళీ క్లోజ్ చేసి దీన్ని కూడా ఇటు సైడ్ కూడా మొత్తం రెనోవేట్ చేసి మొత్తం షాప్స్ కట్టేశారు. ఇటు సైడ్ మొత్తం ఎక్కువ ఫుడ్ కోర్ట్స్ అంటే ఈ restaurants, food restaurants, bar and restaurants, తర్వాత మంచి మంచి షాప్స్ వచ్చినాయి. ఈ షాపుల్లో తిరుగుతూ నేను కూడా మీకు కూడా చూపిస్తున్నాను. వెనకాల నా గ్లాస్లో నేను కనబడుతున్నా, అది మళ్ళీ రికార్డ్ చేశాను అనమాట. ఇది ఇప్పుడు ఈ కొత్తగా రెనోవేట్ చేసిన సైడ్ అనమాట ఇదంతా. ఇక్కడ నుంచి మళ్ళీ ఇప్పుడు నేను ఆ గోల్డ్ బార్ ప్రోగ్రామ్ జరిగే దగ్గరికి వెళ్తున్నా. ఇగో ఇక్కడే గోల్డ్ బార్ జరుగుతుంది చూడండి, గోల్డ్ బార్ ప్రోగ్రామ్ జరుగుతుంది. కుర్రోడు ఒకడు బుడ్డోడు బాగా ట్రై చేశాడు కానీ రాలేదు. నేను కూడా అక్కడే ట్రై చేశాను అనమాట. అక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ పైకి వచ్చాను. పైకి వచ్చి లాస్ట్ ఫ్లోర్లో నుంచి మీకు మళ్ళీ కిందికి చూపించాను, పైన చూపించాను. ఇప్పుడు పైనుంచి కిందికి చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ అంచెలంచెలుగా ఒక్కొక్క ఫ్లోర్ ఎట్లా ఉందనేది. కింద అది అండర్ గ్రౌండ్ లాస్ట్ ఫ్లోర్ అనమాట. అది కింద ప్లాట్ఫామ్ పోతున్నది, గ్రౌండ్ ఫ్లోర్ అది. అక్కడి నుంచి 1 2 3 4 5 ఫ్లోర్లు అనమాట. ఈ 5 ఫ్లోర్లు మీకు చూపిస్తున్నాను పైనుంచి కిందికి. నేను ఇప్పుడు పై ఫ్లోర్లో వచ్చానమాట. నడుచుకుంటూ అటు ఇటు చూసుకుంటూ చూసుకుంటూ పైకి వచ్చాను. పై ఫ్లోర్ నుంచి మీకు చూపిస్తున్నాను అనమాట. ఇది మన దుర్గం చెరువు దగ్గర ఉన్న ఇనార్బిట్ మాల్ ఫ్రెండ్స్. ఇది ఇనార్బిట్ మాల్ మీకు తెలియదు ఏం కాదు, చాలా సూపర్గా ఉంటుంది. ఇది ఇంకా రెనోవేట్ చేయడం వల్ల ఇంకా ఎక్కడలేని అందం వచ్చేసింది దీనికి. ఆ సైడ్ కూడా మొత్తం డెవలప్ చేసిర్రు, అద్భుతంగా ఉంది. మీకు ఇది మాదాపూర్లో ఉందన్నమాట. రండి, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏదన్నా సలహాలు ఉంటే ఇవ్వండి ఫ్రెండ్స్. నేనైతే తెలిసిన వరకు చేశాను, దాంట్లో ఏమైనా తప్పులు ఉంటే ఎక్స్క్యూజ్ చేసి మీ అమూల్యమైన సలహాలు ఇచ్చి కామెంట్ చేస్తారని కోరుకుంటాను friends. Thank you friends, thank you for watching. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఓం నమః శివాయ.